హాయ్ అండి, మా వారైతే ఆఫీస్ కి సిక్స్ కల్లా వెళ్ళిపోతారు. అలాగే మా పెద్ద పాప అయితే స్కూల్ కి సెవెన్ కల్లా వెళ్ళిపోతుందండి. మా వారు ఆఫీస్కి వెళ్ళేసరికి నేనైతే లేవలేనండి, ఎందుకంటే చిన్న పాప రాత్రంతా పడుకోదన్నమాట, లేస్తానే ఉంటుంది. అలాగే నేను పడుకునేసరికి కూడా వన్ ఒక్కొక్కసారి టూ అలా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ టైంలో నేను వీడియోస్ అయితే ఎడిట్ చేసుకుంటానండి, ఎందుకంటే డే టైంలో నాకు చిన్న పిల్లలతో అస్సలు కుదరదనమాట. అలానే మా అత్తయ్య అయితే మార్నింగ్ లేస్తారండి. మా వారు వెళ్ళేసరికి చాయ్ పెట్టేసి టిఫిన్ చేసేసి అయితే అత్తయ్య అయితే ఇచ్చేస్తారండి. ఇంకా ఆఫ్టర్నూన్ భోజనంకి అయితే ఆఫీస్ నుంచి ఒక అబ్బాయి అయితే వస్తాడండి. తనైతే వచ్చేసి భోజనం అయితే తీసుకెళ్ళిపోతాడనమాట. ఇంకా మా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి చిన్న పాప కూడా లేచేసరికి తనకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసి తినిపించేసానండి. ఇంకా అత్తయ్య అయితే వంట చేస్తున్నారనమాట. నార్మల్ గా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అత్తయ్య చాలా త్వరగా వంట చేసేస్తారండి, ఎందుకంటే ట్వెల్వ్ లేదంటే వన్ కల్లా ఆఫీస్ నుంచి అబ్బాయి అయితే వచ్చేస్తారనమాట. తనకి భోజనం ఇచ్చి పంపించేసేయాలన్నమాట. సో అత్తయ్య వాళ్ళు అయితే ఊరు వెళ్తున్నారండి. మా అత్తయ్య అలాగే మా హస్బెండ్ అలాగే మా పెద్ద పాప ఊరైతే వెళ్తున్నారు. నేను కిచెన్ లోకి కొన్ని కొత్త ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. అవైతే మీకు ఈ రోజు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ ఐటమ్స్ అన్ని కూడా the Indus valley అనే వెబ్సైట్ లో అయితే తీసుకున్నానండి. ఆఫర్ ప్రైజెస్ లో తీసుకున్నాను అనమాట. The Indus వ్యాలీలో కిచెన్ ఐటమ్స్ అన్ని చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం నాన్ స్టిక్ గానీ యూస్ చేస్తుంటే క్యాన్సర్ వస్తుంది అనేసి చాలా మంది చెప్తున్నారు కదా. సో చాలా మంది చెప్పడం కాదండి, అదే నిజమన్నమాట. ఇలా స్టీల్ లో యూస్ చేస్తే మనకి హెల్త్ కూడా మంచిది కదా. నేనైతే కిచెన్ లోకి కొన్ని వరకే కొత్త ఐటమ్స్ తీసుకున్నాను, తర్వాత అయితే ఇంకొన్ని తీసుకుందాంలే అనేసి ఊరుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రై పాన్ తీసుకున్నానండి. ముందైతే వచ్చేసి చిన్న పాపకి పాలు మరగబెట్టడానికి అని చెప్పేసి, అలాగే ఫుడ్ ఏదైనా చిన్నగా చేసుకోవడానికి అని చెప్పేసి సాస్ పాన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కడాయి అయితే తీసుకున్నానండి. కడాయిలో మనం కర్రీస్ కానీ నాన్ వెజ్ లేదా వెజ్ ఏదైనా వండుకోవచ్చు అనమాట. ఇది మనకి ఆయిల్ కూడా తక్కువగా అయ్యేలా చేస్తుంది. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. నిజంగా వండుతుంటే చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా ఈజీగా కుకింగ్ అయిపోతుంది అనిపిస్తుంది అనమాట. అలాగే గిన్నెలు కూడా ఎక్కువగా పట్టి పట్టి మనం తోమాల్సిన అవసరం లేదండి. అలాగే ఫిష్ ఫ్రై ప్యాన్ కూడా నేను ఒకటి తీసుకున్నాను అనమాట. వెస్ట్ బెంగాల్లో నార్మల్ గానే చేపలు ఎక్కువగా తింటారు కదండి. మా ఇంట్లో చేపలు అయితే మా మావయ్య అయితే ఎక్కువగా తింటారండి. మూడు వందల అరవై ఐదు రోజులు చేపలు పెట్టేసినా తినేస్తారనమాట. ఇంకా అందుకే ఫిష్ ఫ్రై ప్యాన్ అయితే తీసుకున్నాను. ఈ ఐటమ్స్ అన్ని కూడా నాకు డిస్కౌంట్ ప్రైజెస్ లో అయితే వచ్చాయండి. నిజంగా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక మీకు కూడా డిస్కౌంట్ అయితే వస్తుందండి. నా కోడ్ యూస్ చేస్తే మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. నా కోడ్ వచ్చేసి పుష్ప టూ అండి. సో పుష్ప టూ అనే కోడ్ మీరు యూస్ చేస్తే మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. నేనైతే దీనిలో నార్మల్ గా ఇప్పుడైతే కూర అయితే వండుతున్నానండి. జస్ట్ నార్మల్ గా వెజ్ కర్రీలో వండేస్తున్నాను అనమాట. బంగాళదుంప బీరకాయ కర్రీ అయితే వండేస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో చాలా మంది నా సబ్స్క్రైబర్స్ అయితే అక్క మీరు గివ్ అవే ఇవ్వండి అనేసి కమెంట్స్ అయితే పెడుతున్నారు కదా. నేను ఆల్రెడీ గివ్ అవే గురించి కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి. ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వలేను, కానీ కొంతమందికి అయితే గివ్ అవే ఇస్తాను అనేసి అయితే చెప్పాను. నేనంటే అంత పెద్ద యూట్యూబర్ని కాదు కదా అని చెప్పేసి నేను నాకు అయినంతలో అయితే నేను కొన్ని గిఫ్ట్స్ అయితే ఇస్తాననేసి చెప్పాను. వెస్ట్ బెంగాల్లో ఫేమస్ అయిన జ్యువెలరీ సెట్స్ అయితే నేను గివ్ అవే గిఫ్ట్స్ కింద ఇస్తాను అని చెప్పాను. నేను ఈ గివ్ అవే గురించి చెప్పి కూడా దాదాపు టెన్ డేస్ అయితే అయిపోతుందండి. సో పాప బర్త్డే వల్ల నేను కొంచెం బిజీ అయిపోయాను అనమాట. అలాగే ఇక్కడ చాలా వర్షాలు కూడా ఎక్కువ అండి. ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పుడు ఆగుతుందో తెలియదు అన్నట్టు అయితే ఉందన్నమాట. ఎప్పుడు బయటకు వెళ్దామన్నా అప్పుడైతే వర్షం పడిపోతూ ఉంది. ఇంకా చిన్న పాపదైతే ఫస్ట్ బర్త్డే అయింది కదండి. సో పార్టీ కూడా చేసాం కదా. ఇంకా ఆ బిజీలో ఆ షాపింగ్ లో అయితే హడావిడిగా ఉండిపోయాను అనమాట. సో గివ్ అవే గిఫ్ట్స్ కూడా నేను ఇంటికైతే తీసుకొచ్చేసానండి. అదైతే నేను ఇంకా వ్లాగ్ అయితే పెట్టలేదన్నమాట. అది కూడా నేను అందరికీ కూడా క్లియర్ గా చూపిస్తాను ఏం గిఫ్ట్స్ ఇస్తున్నాను అనేసి. అదే జ్యువెలరీ గిఫ్ట్స్ ఇస్తా అన్నాను కదండి. సో ఎలాంటివి తీసుకొచ్చాను అనేది కూడా నేను క్లియర్ గా వీడియోలో అయితే మెన్షన్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోస్ లో అయితే చూడండి. ఇంకా మా పెద్ద పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది అనమాట.
సో కంప్లైంట్ ఏదో ఒకటి తీసుకొని అయితే వస్తుందండి స్కూల్ నుంచి. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఎలా అన్నారు, లేదంటే ఇది ఎవరికైనా ఏదైనా చేసేసి వస్తుంది అనమాట. నేను మా పిల్ల ఇలా ఉంటుందేమో, లేదంటే అందరి పిల్లలు ఇలా ఉంటారేమో నాకైతే అర్థం కాదండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. మళ్ళీ మా హస్బెండ్ అంటారు అలా ఉంటేనే బెస్ట్, ఈ కాలంలో అలానే ఉండాలి అనేసి అంటూ ఉంటారనమాట. అలా ఉంటేనే రేపు నెగ్గుకు రాగలదు అనేసి చెప్తూ ఉంటారు. నాకైతే ఏమో ఇలా డైలీ కంప్లైంట్స్ అనేసి అనిపిస్తుంది అనమాట. డైలీ అంటే డైలీ కాదులేండి, అప్పుడప్పుడు కంప్లైంట్స్ ఉంటూ ఉంటాయన్నమాట. వాళ్ళని ఏదైనా చేస్తుంది, లేదంటే దీన్ని ఎవరైనా కొడుతూ ఉంటారనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు ఊరైతే వెళ్తున్నారు అని చెప్పాను కదండి. సో నేనైతే బ్యాగ్ అయితే సర్దుతున్నాను అనమాట. ఎక్కువ రోజులు అయితే లేదు, ట్రైన్ లోనే టూ డేస్, అలానే అక్కడ ఉండేది ఓన్లీ వన్ డేనే అనమాట. ఇంకా వచ్చేది టూ డేస్, మొత్తం ఫైవ్ డేస్ అనమాట. ఫోర్ డేస్ అయితే ట్రైన్ లోనే వెళ్ళిపోతుంది కదా. సో జస్ట్ వన్ డే కోసం ఈ బ్యాగ్ అయితే సర్దుతున్నారు. ముగ్గురు బట్టలు కూడా ఒకే బ్యాగ్ లోనే పెట్టేస్తున్నానండి. పెద్ద పాపవి, అలాగే మా హస్బెండ్వి, అలాగే అత్తయ్యవి, ముగ్గురివి కూడా ఒకే బ్యాగ్ లో అయితే నేను బట్టలన్నీ కూడా సర్దేశాను. మా పెద్ద పాప ఎన్ని బట్టలు పట్టుకెళ్ళినా సరే అక్కడికి వెళ్ళేసరికి ఒకటి రెండు జతలతోనే ఉంటుంది అనమాట. ఇంకా అసలు మన మాటే వినదు. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్తే ఇంకా పిల్లలు అనేది ఆటల్లోనే ఉండిపోతారు కదండి, అస్సలు మనల్ని పట్టించుకోరు కదా. అందులోనే మేము ఉండేది ఫ్లాట్ లో కదా, ఆడుకునేది చాలా తక్కువ అనమాట. ఎందుకంటే మన ఆంధ్రాలో అయితే పిల్లలందరూ కూడా చక్కగా బయటకు వచ్చి ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో అలా ఏమి ఉండదండి. ఫ్లాట్ లో ఉండే వాళ్ళు ఎప్పుడు ఇంకా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఉండడమే అనమాట. ఇంకా మా ఫ్లాట్ లో అయితే మొత్తం బెంగాలీ వాళ్ళే కదా. అప్పటికి మా ఫ్లోర్ లో ముగ్గురు పిల్లలు అయితే ఉంటారండి. ఇంకా వాళ్ళు ముగ్గురు ఎప్పుడు ఆడుకుంటూ ఉంటారనమాట. మా పెద్ద పాప అలాగే ఇంకొక ఇద్దరు పిల్లలు కూడాను. అలాగే ఈవినింగ్ కోసం అయితే అత్తయ్య ట్రైన్ లోకి బంగాళదుంప ఫ్రై అయితే చేసేస్తున్నారండి. నేనైతే ఇంకా పిల్లలకి పెడదామని చెప్పేసి ఇలా పపితా అయితే కోస్తున్నాను అనమాట. ఒకసారి పపితా అన్నందుకు కమెంట్స్ లో చేశారు, నీకు పపాయ అన్నం కూడా రాదా, బొప్పస్కాయ అన్నం కూడా రాదా అనేసి. పపితా అనేది హిందీలో అంటారండి, నార్మల్ గా తెలుగులో అయితే బొప్పాయి పండు అంటారు, ఇంగ్లీష్ లో అయితే పపాయ అంటారు కదా. నాకైతే హిందీలో అయితే అలవాటు అయిపోయిందండి పపితా అన్నం అని చెప్పేసి, అందుకే ఇంకా నార్మల్ గా అదైతే యూజ్ చేసేసాను. మా చిన్న పాప కూడా చాలా ఇష్టంగా ఏదైనా ఫ్రూట్స్ అయితే తింటుందండి. జ్యూస్లు అయితే కొంచెం ఎక్కువగా తాగుతుంది అనమాట. మా పెద్ద పాప కూడా నేను డైలీ ఏదో ఒక జ్యూస్ పట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఫ్రూట్స్ ఎక్కువగా పెడుతూ ఉంటాను అనమాట. బయట ఫుడ్ అయితే ఎక్కువగా నేనైతే అలవాటు చేయనండి. ఎందుకంటే బయట ఫుడ్ అలవాటు చేస్తే మళ్ళీ తర్వాత ఏవో ఒకటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము అలా అని చెప్పేసి మా పెద్ద పాప అయితే ఇంట్లో ఫుడ్ కూడా ఎక్కువగా ఏం తిందండి, తక్కువగానే తింటుంది అనమాట. ఫస్ట్ నుంచి ఫ్రూట్స్ మాత్రమే చాలా ఎక్కువగా తింటుంది. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోవడానికి అయితే రెడీ అయిపోయారు. ఇంకా నార్మల్ గా పెద్ద పాప కోసం కొంచెం ఫుడ్ అయితే పట్టుకున్నారు. అత్తయ్య కూడా బయట ఫుడ్ అసలు ఏం తినరండి, అసలు ఎక్కడా కూడా తినరనమాట. నార్మల్ గా ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే బయట ఫుడ్ అయితే అస్సలు ముట్టుకోరు. ఇంకా ఇంటి నుంచే రొట్టెలు అయితే చేసేసారనమాట. ఇంకొకరు రెడీ అయిపోయారు. మా చిన్న పాప అయితే ఇంకా మా హస్బెండ్ ని పట్టుకొని తిరిగేస్తుంది అనమాట. దానికి అర్థమైపోయినట్టుంది వీళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతున్నారని చెప్పేసి. మా పెద్ద పాప అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట, ఎందుకంటే వెళ్తుంది కదా, ఇంకా ఓ డాన్స్ వేసేస్తూ ఉందన్నమాట. ఇంకా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. నేను, మామయ్య, అలాగే మా చిన్న పాప అయితే ఉంటామండి. ఇంకా మామయ్య ఇంట్లో ఉంటారు కాబట్టి నాకైతే అంత టెన్షన్ ఏమి ఉండదన్నమాట. సో ఎక్కువగా భయపడాల్సిన అవసరం కూడా లేదు, ఫ్లాటే కదా. అండ్ వాచ్మెన్ ఉంటారు, సెక్యూరిటీ కూడా ఉంటారు కాబట్టి మొత్తం సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. సో ఎక్కడ ఇంకా ఒక్కరు కూడా లోపలికి వచ్చి ఈవెన్ ఒక పార్సిల్ ఇవ్వడానికి కూడా పైకి రావడానికి లేదనమాట. ఎవరైనా సరే కింద నుంచి ఫోన్ చేస్తే మనం వెళ్ళి తీసుకోవాల్సిందనమాట. సో బయట అయితే ఫుల్ గా వర్షం పడిపోతుందండి. అస్సలు అంటే ఒక ఒక లెవెల్లో ఉందన్నమాట వర్షం మా వాళ్ళు ఊరెళ్తుంటే.
సో మా పాప అయితే భలే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట. మా వాళ్ళైతే కార్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. వర్షం పడుతుంది కదా, సో ఇంకా కార్ అయితే రాలేదన్నమాట. ఎక్కడో ఉన్నాను అనేసి ఆయన అయితే చెప్తున్నారు. మా చిన్న పాప అయితే అస్సలు వదలడం లేదండి. తనకి ఫుల్ గా అర్థమైపోయినట్టుంది. నేను ఈ ఫైవ్ డేస్ అసలు ఎలా బేర్ చేయాలో నాకు అసలు అర్థం కావట్లేదు అనమాట. ఎందుకంటే ఎప్పుడు వదిలి లేదు కదా, ఇప్పుడే కదా ఫస్ట్ టైం ఇంట్లో ఎవరు లేకుండా ఒంటరిగా అనేది. సో కార్ అయితే వచ్చేసింది. మా ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్ కి అయితే జస్ట్ టెన్ మినిట్స్ లో అయితే వెళ్ళిపోవచ్చండి. సో ఇంకా అందుకే కార్ లో వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే అందులో వర్షం కూడా ఎక్కువగా పడుతుంది కదా, అసలు ఇంకా నార్మల్ గా కాదండి, వర్షం అంటే చాలా హెవీగా పడుతుంది అనమాట. ఇంకా వాచ్మెన్ అంకుల్ అయితే కార్ అయితే లోపల పెట్టించేస్తున్నారు. ఇంకా లగేజ్ తీసుకెళ్లి కార్ లో పెట్టేస్తున్నారు అనమాట. మా పెద్దదై చూడండి ముందే అయితే వెళ్ళి కార్ లో కూర్చుని పోతుంది అనమాట. ఈ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ మా చిన్న పాపని ఎలా హ్యాండిల్ చేయాలో నాకైతే అస్సలు అర్థం కాదండి. ఎందుకంటే పొద్దున్న లేచిపోద్ది అనమాట, చాలా పొద్దున్నే లేచిపోతుంది. సో స్నానం చేయడానికి కూడా అవ్వదన్నమాట. అండ్ వంట కూడా అంత ఎక్కువేం ఉండదులేండి, నేనైతే అంత ఎక్కువగా వంట ఏం చేయను కానీ. సో మామయ్య ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక కర్రీ చేయాల్సిందే కదా, ఇంకా అందుకే కర్రీ అయితే చేయాలన్నమాట. ఇంకా ఎక్కేసారు, చక్కగా వెళ్ళిపోతున్నారు అనమాట. మేము అలాగే మావయ్య అలాగే చిన్న పాప మేము ముగ్గురమే ఉంటాము. సో వీళ్ళు ఇంకా ఒక టెన్ మినిట్స్ లో వెళ్ళిపోతారండి. ఇంకొకటి ట్రైన్ లేట్ అంట, దాదాపు టూ అవర్స్ ఎంతో లేట్ అంట ట్రైన్. సో ముందుగానే, ఎందుకంటే ఆల్రెడీ టైం వచ్చేసి లెవెన్ అయిపోతుంది, ముందుగానే వెళ్ళిపోతే బెస్ట్ కదా అని చెప్పేసి ఇంకా ట్రైన్ లేట్ అయినా సరే ఏదైనా సరే ట్రైన్ మన కోసం అయితే ఆగదు కదా, సో అందుకే ఇంకా ముందే వెళ్తున్నారనమాట. మా చిన్న పాప చూడండి బాయ్ చెప్తుంది అనమాట. దాన్ని వింతగా చూస్తుంది, వాళ్ళ కార్లో వెళ్తుంది, దీనికి వదిలేసి వెళ్తుంటేను. సో నాకైతే ఎక్కడికి బయటకు వెళ్లాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి, అన్ని కూడా మావయ్య తెచ్చేస్తారనమాట. నేనే కాదు ఇంట్లో ఎవ్వరు కూడా బజార్ అనేది చెయ్యరు, మావయ్య ఒక్కలే బజార్ చేస్తారనమాట. మా హస్బెండ్ కూడా అంతగా బజార్ అయితే ఏం తెలియదండి, మావయ్య ప్రతి నెల అన్ని కూడా తెచ్చి పడేస్తారనమాట. అండ్ కూరగాయల మార్కెట్ కూడా మా ఇంటి ముందే ఉంటుంది, జస్ట్ ఫ్లాట్ దిగి రైల్వే ట్రాక్ దాటితే కూరగాయల మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా అక్కడి నుంచే మావయ్య అయితే డైలీ తీసుకొచ్చేస్తారు. సో మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇంకా లోపలికి వచ్చేసాం అనమాట. మా చిన్న పాప చూడండి మళ్ళీ పాపం బయటకు వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా ఇల్లంతా కూడా గందరగోళంగా పడుందండి. దాదాపు నాకైతే ఒక అరగంట లేదంటే ఒక గంట పట్టేస్తుంది అనుకుంటా సర్దడానికి. ఇంకా చిన్న పాపకి ఫుడ్ అయితే ఇంకా తినిపించలేదు కదా, దానికోసం అయితే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. కొంచెం వాటర్ వేసేసి అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసాను. సో కొంచెం సాల్ట్ వేస్తే కొంచెం ఇష్టంగా తింటుంది అనమాట, లేకపోతే అసలు అలా తినదు. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ చూసారా ఎంత క్లమ్జీ క్లమ్జీగా ఉందో, మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. గిన్నెలన్నీ కూడా ఒక దగ్గర వేసేస్తే పనమ్మాయి అయితే వచ్చేసి తోమేస్తుంది. నేనైతే గిన్నెలన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఆ వాష్ బేసిన్ లో వేసేస్తాను అనమాట. ఇంకా అత్తయ్య అయితే నాకు పులిహార అంటే చాలా ఇష్టం అని చెప్పేసి పులిహార అయితే ఉంచారండి. ఇంకా అది నేను రేపు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఉంచుకున్నాను అనమాట, ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఉగ్గు అయితే రెడీ అయిపోయింది కదా, చిన్న పాపకు మాత్రం తినిపించేస్తున్నాను. చాలా మంది అడుగుతారు మీ పాపకి మీరు హెయిర్ బ్యాండ్ పెట్టరా, జడ వెయ్యరా అని చెప్పేసి. మా చిన్న పాప అస్సలు ఉంచుకోదండి, కొంచెం కూడా ఒక రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోదన్నమాట. ఒక ఇరవై సార్లు పెట్టినా ఇరవై సార్లు వరకు తీసేస్తుంది అనమాట. బాగా మెరుస్తుంది కదా, అందుకే టీవీ అయితే బంద్ చేసేసాను. ఓన్లీ ఫోన్ లో పెట్టేసి జస్ట్ రైమ్స్ లేదంటే సాంగ్స్ పెడితే చక్కగా తినేస్తుంది అనమాట. సో కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. దాదాపు హాఫ్ అన్ అవర్ దాకా టైం అయితే పట్టింది. ఇంకా గిన్నెలన్నీ కూడా వాష్ మిషన్ లో వేసేసాను. పొద్దున్నే సొనాలి అయితే వచ్చేసి తోమేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ టీవీ పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.